Praise the Lord. ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు నామములో శుభములు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. మేము వీధుల్లో ప్రసంగం చేయనప్పుడు కొందరు కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఏడవ వచనం. కనికరం గలవారు ధన్యులు. నిజమైన విశ్వాసులు మాత్రమే నిజముగా కనికరించి దయచూపు వారైనందున ఈ వాక్యము ముఖ్యముగా విశ్వాసులకే చెప్పబడని నా నమ్మకం. ఎవరికైనాను ఎచ్చటైనను ఏ వేళైందైనను అట్టివారే కనికరించేవారు. ప్రేమకు ఏమాత్రం పాత్రులు కాని వారిని సైతము కనికరించుటకు మనలో దైవ ప్రేమ ఉండిన యెడలనే సాధ్యపడును. మనలో దైవ ప్రేమ లేనిదే మనమెంత ప్రయత్నించినను ఇది సాధించలేము. అందువలననే పరిశుద్ధాత్మచే దైవ ప్రేమ మన హృదయములందు కుమ్మరించబడుట అవశ్యమాయెను. మానవ ప్రయాసం వలన, మానవ ప్రయత్నం వలన ఈ ప్రేమ ఉద్భవింపదు. మరి బద్ధశత్రువును సైతము క్షమించినట్టి ప్రేమ మన హృదయంలో పెట్టు శక్తి గలవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు. ఉప్పు మన బంధుమిత్రాదుకే కాక మన శత్రువులకు కూడా ఆశీర్వాదకరంగా ఉన్నది. రోమ పన్నెండు ఇరవై. కనికరము గల వారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. మనం ఇవ్వగల ప్రేమ కంటే దేవుని వలన మనము పొందు ప్రేమ విస్తారమైనది. అటువంటి విధానంలో మనం కనికరము కలిగిన వారముగా దేవుని వలన ధన్యులుగా మనము చేయట్లు అటువంటి దేవుని యొక్క కనికరము పొందుకున్న వారము కనికరము కలిగిన స్వభావంతో జీవించినట్లు ప్రభు మనకు కృపను సహాయము దయచేయునుగాక. ఆమేన్. Praise the Lord.